ఇంకొక ముచ్చట ఉన్నది, ఇగో చూడుర్రి. సర్కార్ ధాన్యం దర్జాగా మాన్యం, తాళం వేసిన గోదాం నుంచి 20,000 బస్తాలు తరలింపు. ఈ భారీ దోపిడీ వెనుక ఓ మంత్రి అనుచరుల హస్తం. ఇక చూడు, ఎవడాయా మంత్రిగాడు? 1,00,000 బస్తాల సీఎంఆర్ ధాన్యాన్ని జిల్లా దాటిచ్చిన రైస్ మిల్లర్. విషయం తెలిసి ముఠా స్కెచ్, స్థానికుల ఫిర్యాదుతో 300 బస్తాలు పట్టుకున్న పోలీసులు సీజ్ చేసిన వాహనాలను వదిలేయాలని నేతల ఒత్తిడి. మొన్న ఇసుక మాఫియా, ఇలా బియ్యం. గోదాం నుంచి బస్తాలు మాయమట. ఇక చూడుర్రి, ఇక చూడుర్రే, ఇక చూడుర్రి, దర్జాగా ధాన్యం బస్తాలు మాయమట. ఇక చెప్పుర్రి, ఇక తెలంగాణ బిడ్డలారా, ఇక చెప్పుర్రి ఏం జరుగుతుంది నా తెలంగాణలో? ఓడేమో ఇసుక బుక్కుతాడు, ఇంకోడేమో ధాన్యం అమ్ముకుంటాడు. ఇది వీళ్ళ మంత్రుల యొక్క చరిత్ర. లేదు సార్, గతంలో పూర్తి స్థాయిలో మంత్రులందరూ శుద్ధ పూసలు అంటే వాళ్ళు శుద్ధ పూసలు కాకపోతే వీళ్ళు లంగలనాలనా, మరి దొంగలనాలనా, ఏమనాలే? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రయోజనం, ఈ రాష్ట్ర హక్కుల గురించి మనం ఆలోచిద్దాం. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తి స్వభావం ఏంది, దానికి సంబంధించి అన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు కదా ఏదైనా ఉద్యోగానికి సంబంధించి పోతే. కానీ మనం ఒక నేతను ఎన్నుకునేటప్పుడు మూర్ఖులను ఎందుకు ఎన్నుకుంటున్నాం? అదే ఒక రైతు బిడ్డను నిలబెట్టలేకపోయావా? అదే ఒక సామాజిక సేవ చేస్తున్న వ్యక్తులను ఎందుకు గెలిపించుకోలేకపోయినావు? గ్రామాలలో మా ఎమ్మెల్యే మంచిగా చేస్తలేడు, వద్దు వద్దు అంటారు. దేవుడు లాంటి కేసీఆర్ను పక్కన పెడుతుంది. ఇవాళ షిప్పకుడు తినే పరిస్థితులు వస్తాయి మాకు. సహజంగా జైల్లో ఖైదీలు ఎవరైనా పోతే షిప్పకుడు తినచ్చిన అంటావు కదా, నిజంగా కూడా నిర్దోషులే ఎక్కువ ఉన్నారట అలా. నిన్న నాకు ఒక ఆయన జైలు నుండి విడుదలైన ఆయన చెప్తుండు, అన్నా ఒకసారి మీకు వీలుంటే ఏంది ఈ కారాగారాలలో ఉండే జైళ్ళల్లో ఉండే వాళ్ళని ఇంటర్వ్యూలు చేయండి అన్న అని అడిగిండు. దాన్ని కోర్టు పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నా. కానీ మనకు కూడా కేసులు వేసారు కదా, ఫ్యూచర్లో ఎట్లా మనల్ని పంపిద్దామని ఫిక్స్ అయ్యారు. సో మనం కూడా ఒకసారి పోయి పలకరించేద్దాం, చూద్దాం ఎట్లుంటుందో దాని వ్యవస్థ. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్తా ఉన్నా, ఇంతే ఇక మన బతుకులు ఏం చేస్తారంటే.